మరో బ్రేకింగ్ చూస్తున్నాం. delhi cm అరవింద్ kejriwal భార్య సునీతా కేజ్రీవాల్ కు Delhi High Court నోటీసులు జారీ చేసింది. కోర్టు వ్యవహారాలకు సంబంధించిన వీడియో కాన్ఫరెన్స్ లో నిబంధనలను ఉల్లంఘించినందుకు ఈ సమన్లు పంపింది. మార్చి ఇరవై ఎనిమిదిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా kejriwal కోర్టుకు హాజరైన విషయాన్ని వీడియో ఆడియోలో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని ఆరోపిస్తూ న్యాయవాది వైభవ్ సింగ్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు కార్యకలాపాలకు రికార్డింగ్ చేయడానికి అరవింద్ kejriwal, ఆయన పార్టీ సభ్యులు కుట్ర పన్నారని ఆరోపించారు. దీనిపై విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేశారు. జస్టిస్ నీనా బన్సల్ కృష్ణ, అమిత్ శర్మలతో కూడిన డివిజన్ బెంచ్ దీనిపై విచారణ చేపట్టింది. ఈ పోస్టులను తొలగించాలని సునీతతో పాటు పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు ఆదేశాలు జారీ చేసింది. పోస్టుల్ని వెంటనే తొలగించాలని సూచించింది. సోషల్ మీడియా సంస్థలు నిబంధనలు పాటించాలని హెచ్చరించింది.